గ్రూప్ టూ పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. పరీక్ష రాసిన వారిలో రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి TGPSC జనరల్ ర్యాంకులు, మార్కులతో పాటు ఫైనల్ కీని ప్రకటించింది. ఓఎంఆర్ పత్రాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. ఎన్వి హర్షవర్ధన్ నాలుగు వందల నలభై ఏడు మార్కులతో టాపర్గా నిలిచారు. మొదటి ముప్పై ఒక్క ర్యాంకులు పురుషులకే దక్కగా ముప్పై రెండవ ర్యాంక్ సాధించిన లక్కిరెడ్డి వినీషారెడ్డి మహిళల్లో టాపర్గా నిలిచారు. త్వరలో ధ్రువపత్రాల పరిశీలన చేయనున్నట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు.
గ్రూప్ టూ జనరల్ ర్యాంకింగ్ జాబితాను రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. వివిధ శాఖల్లో ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాల కోసం రెండు వేల ఇరవై రెండులో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ విడుదలైంది. గ్రూప్ టూ పరీక్షకు ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా గతేడాది డిసెంబర్లో జరిగిన పరీక్షకు రెండు లక్షల నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. అభ్యర్థులు చేసిన పొరపాట్ల వల్ల పదమూడు వేల మూడు వందల పదిహేను మంది ఫలితాలను టీజీపీఎస్సీ ప్రకటించలేదు. మిగతా రెండు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల నలభై తొమ్మిది మందికి జనరల్ ర్యాంకులను ప్రకటించింది. జనవరిలో ప్రాథమిక సమాధానాలు ప్రకటించిన టీజీపీఎస్సీ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని ఫైనల్ కీని వెల్లడించింది. అభ్యర్థుల ఓఎంఆర్ పత్రాలను వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. నారు వెంకట హర్షవర్ధన్ నాలుగు వందల నలభై ఏడు మార్కులతో గ్రూప్ టూ టాపర్గా నిలిచారు. హర్షవర్ధన్తో పాటు వడ్లకొండ సచిన్, బి మనోహర్రావు, శ్రీరామ్ మధు, చింతపల్లి ప్రీతం రెడ్డి, అఖిల్ ఎర్రా, గొడ్డేటి అశోక్, చిమ్ముల రాజశేఖర్, మేకల ఉపేందర్, కరింగు నరేష్ మొదటి పది ర్యాంకులు కైవసం చేసుకున్నారు. మొదటి ముప్పై ఒక్క ర్యాంకులు పురుషులకే దక్కగా ముప్పై రెండవ ర్యాంక్ సాధించిన లక్కీరెడ్డి వినీషారెడ్డి మహిళల్లో టాపర్గా నిలిచారు. Vineeshareddy, B Sushmita, Koppu Sriveni, Veeramreddy Srilatha, Gottimukkala Sneha, B Srivani, Y Nikhita, Sravanthi, M Sai Chandana, Dharavath అనూషాకు మహిళల్లో మొదటి పది ర్యాంకులు దక్కాయి. త్వరలో ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ చేపట్టనున్నట్లు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. ఫలితాలపై అనుమానాలుంటే టీజీపీఎస్సీ ద్వారా నివృత్తి చేసుకోవాలని, స్వార్థ రాజకీయ ప్రయోజనాలతో చేసే తప్పుడు ప్రచారాలను నమ్మవద్దని బుర్రా వెంకటేశం కోరారు.
ఇది ఒక హిస్టారిక్ అకేషన్. ఎందుకంటే గ్రూప్ టూలో మనం ఎగ్జామ్ కండక్ట్ చేసిన తొంభై రోజుల లోపలనే ఈ రిజల్ట్స్ ఇచ్చాం. నైంటీ డేస్ లోపలనే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫాక్ట్ ఒక పదిహేను రోజుల ముందే ఇచ్చి ఉండొచ్చు, కానీ గ్రూప్ వన్ కొంచెం ఆగడం వల్ల ఒక పదిహేను రోజులు ఆగి ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ అభ్యర్థులకి మా విజ్ఞప్తి ఏంటంటే, rest be assured, don't believe into any wrong things. Commission with all my members and the secretary in charge, we are fully committed, fully dedicated towards transparent and uh, quick and efficient uh, processing of the results and without any fear or favor to anybody. So it's a constitutional authority which has nobody to control them except the Constitution of India and the well-being of the citizens of this country. అంతే తప్ప ఎవరో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఏదో మాటలు చెప్తే దానిలో వెళ్ళకుండా have confidence in the Commission, we will be serving you the best.
బుధవారం గ్రూప్ త్రీ జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించనుంది. ఒకే అభ్యర్థి group one, group two, group త్రీలో విజయం సాధిస్తే ఏదో ఒకటి ఎంపిక చేసుకునేందుకు వీలుగా వరుసగా ఫలితాలను వెల్లడిస్తున్నట్లు బుర్రా వెంకటేశం తెలిపారు. గ్రూప్ టూలో సాధారణ పరిపాలన విభాగంలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ నూట అరవై ఐదు, మండల పంచాయతీ అధికారి నూట ఇరవై ఆరు, నాయిబ్ తహసీల్దార్ తొంభై ఎనిమిది, ఎక్సైజ్ ఎస్ఐ తొంభై ఏడు పోస్టులు ఉన్నాయి. గ్రేడ్ మున్సిపల్ కమిషనర్ పదకొండు, అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ యాభై తొమ్మిది, గ్రేడ్ టూ సబ్ రిజిస్ట్రార్ పద్నాలుగు, సహకార శాఖలో అసిస్టెంట్ రిజిస్ట్రార్ అరవై మూడు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ తొమ్మిది, చేనేత శాఖలో అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ ముప్పై ఎనిమిది పోస్టులు భర్తీ కానున్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు అసెంబ్లీలో పదిహేను, ఆర్థిక శాఖలో ఇరవై ఐదు, న్యాయశాఖలో ఏడు, రాష్ట్ర ఎన్నికల కమిషన్లో రెండు పోస్టులు ఉన్నాయి. జిల్లా ప్రొబేషన్ ఆఫీసర్ పదకొండు, అసిస్టెంట్ బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ పదిహేడు, అసిస్టెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ తొమ్మిది, అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ పదిహేడు ఉద్యోగాలు భర్తీ కానున్నాయి.